నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో టీయూడబ్ల్యూజే ఐజేయు సభ్యుల పాత్రికేయుల సమావేశాన్ని గురువారం రోజున నిర్వహించారు. ఈ సమావేశంలో పాత్రికేయులకు సంబంధించిన సమస్యలతో పాటు నివేశన స్థలాల సాధన, సంఘం బలోపేతం దృష్టి, సంస్థాగత నిర్మాణంపై కులంకుశంగా చర్చించారు. అనంతరం మండల నూతన అడక్ కమిటీని టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా నాయకులు, హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ అనుబంధ సంఘం సీనియర్ సభ్యులు జేరిపోతుల వెంకటస్వామి ఆంధ్రజ్యోతి రిపోర్టర్, మార్తా ప్రకాష్ నమస్తే తెలంగాణ, హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు ఎండి రఫీ చురకలు దినపత్రిక రిపోర్టర్, హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ సహాయ కార్యదర్శుల ఆధ్వర్యంలో అడాక్ మండల కన్వీనర్గా పత్తెం రమేష్ మన తెలంగాణ రిపోర్టర్, మండల కో కన్వీనర్గా గాదె రఘునాథరెడ్డి ఆంధ్రప్రభ రిపోర్టర్, సభ్యులుగా బొల్లుమల్ల రాజమౌళి ప్రజాపక్షం రిపోర్టర్, శేషం నరసింహాచార్యులు మనం రిపోర్టర్, జేరిపోతుల సదానందం సూర్య రిపోర్టర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పాత్రికేయులకు సంబంధించిన పలు అంశాలపై సభ్యులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పత్తెం శ్రీనివాస్ మన తెలంగాణ రిపోర్టర్, ఎనగందుల అశోక్ విజన్ ఆంధ్ర రిపోర్టర్, ముడికి కనకయ్య తెలంగాణ రిపోర్టర్, భోజనపల్లి సాయి చరణ్ గ్రామ దండోరా రిపోర్టర్, బుల్లి రంజిత్ కుమార్ విశాల భారతి రిపోర్టర్, బుల్లి శ్రీనివాస్ వాయిస్ టుడే రిపోర్టర్, సొన్నాయిల భరత్ ప్రజామంటలు రిపోర్టర్, బండారి అజయ్ వాయిస్ న్యూస్ రిపోర్టర్, గడ్డం అనిల్ కుమార్ the crime news రిపోర్టర్లు పాల్గొన్నారు.
ఐజేయు జిందాబాద్, ఐజేయు జిందాబాద్. కొనసాగుతాం హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ లోనే, కొనసాగుతాం హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ లోనే. టీయూడబ్ల్యూజే, టీయూడబ్ల్యూజే
జిందాబాద్.
పోరాడదాం, టీయూడబ్ల్యూజే టీయూడబ్ల్యూజే
పోరాడదాం, పోరాడదాం. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
బలోపేతం చేద్దాం టీయూడబ్ల్యూజేను. టీయూడబ్ల్యూజే, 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 ఐజేయు, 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 టీయూడబ్ల్యూజే.
వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పునర్వేసుకున్నటువంటి టీయూడబ్ల్యూజే ఐజేయు అనుబంధ అడక్ కమిటీ ఏర్పాటు. ఈ ఏర్పాటుకు జిల్లా నాయకులు వెంకటస్వామి గారు, హుస్నాబాద్ డివిజన్ ఉపాధ్యక్షులు రఫీక్ గారు, సహాయ కార్యదర్శి రఫీక్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు మార్త ప్రకాష్ గారు ఈ ఎన్నికల పరిశీలకులుగా హాజరైనరు. వీరి ఆధ్వర్యం లోపల టీయూడబ్ల్యూజే అడక్ కమిటీ ఏర్పాటు జరిగింది. ఈ ప్రెస్ అనేది ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యల కోసం పాటుపడి పాత్రికేయుల సమస్యల కోసం పోరాటం చేసుకునేదే కావాలి. కానీ రాజకీయ ఉద్దేశంతో రాజకీయాల్లో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు ఏ విధంగా ఉన్నాయో ఆ కుళ్ళు కుతంత్రం జర్నలిస్టులకు కూడా అంటుకున్నది. అలాంటి మంచిది కాదు. ఆ విషపూరితమైనటువంటి సంస్కృతిని తీసుకురావడం జరుగుతుంది. ఇది ఏమాత్రం విలేకరులకు సంబంధించినటువంటి ఈ గొడవలు సరైనవి కావు. గొడవలంటే ఒక్కగా ఏక సంఘంగా ఉన్నటువంటి సంఘాన్ని చీల్చి రెండుగా చేసిన వారు ఇది గమనించుకోవాలి. ఎందుకంటే పత్రిక అనేది మన నిస్వార్థంగా సేవ చేయడానికి ఉన్నది, ప్రజల కోసం ఉన్నది, అధికారుల కోసం ఉన్నది, అవినీతిని బయట పెట్టడానికి ఉన్నది. వ్యక్తిగత స్వార్థాలు కానీ మోసపూరితమైనటువంటి పనులకు కానీ ఈ పత్రికలు పనిచేయద్దు. ఈ పత్రిక Husnabad division IJU press club అనుబంధంగా మా ఇప్పుడు అడక్ కమిటీ పనిచేస్తుంది. ఈ అడక్ కమిటీ పరిధి లోపల మేము మంచి కోసమే పోరాటం చేస్తాం. జర్నలిస్టుల సమస్య కోసం, నివేశన స్థలాల కోసం, హెల్త్ కార్డుల కోసం, వివిధ జర్నలిస్టుకి ఏదైనా అన్యాయాలు అక్రమాలు జరిగినప్పుడు వాటిని ఎదిరించడానికి కోసమే మా సంఘం పనిచేస్తుంది. నిరాశ్రయుల పైన అంటే అక్షర జ్ఞానం లేని వాళ్ళను కూడా మేము ఒక వారి సమస్యలు ఏదైనా ఉంటే నిజాన్ని వాస్తవాన్ని గ్రహించి మేము నిష్పక్షపాతంగా ఈ పత్రికలో పనిచేయడానికి సుముఖతం చూపిస్తున్నాం. మరి ఈ కమిటీ నిజంగా ఏర్పాటు ఎన్నో రోజుల నుండి వేయడం జరుగుతుంది. ఎత్తాం ఎత్తాం అనుకుంటా వెనుకకు పోయింది కాబట్టి ఈరోజు ముందుగా ఏర్పడడం, అందుకే ఇది శుభపరిమాణం అని నేను పేర్కోవడం జరిగింది. దీనికి ఈ అడ కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
పాత్రికేయుల సమస్యల పరిష్కారం కోసం రాజీలేని ఉద్యమాలు నిర్వహిస్తూ పత్రికల కోసం ఒక ఉమ్మడిగా సమిష్టిగా ఉన్నటువంటి యూనియన్, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐజేయు అనుబంధంగా ఏర్పడినటువంటి టీయూడబ్ల్యూజే యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు చిగురుమామిడి మండలంలోని సుందరగిరి గ్రామంలో అడవ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అడవ్ కమిటీలో కమిటీ సభ్యులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి ఏదైతే మా నియోజకవర్గ కేంద్రం ఉన్నటువంటి హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ ఏదైతే ఉందో, టీయూడబ్ల్యూజే ఐజేయుకు అనుబంధంగా ఉన్నటువంటి హుస్నాబాద్ ప్రెస్ క్లబ్లోనే ఈ చిగురుమామిడి మండలానికి సంబంధించిన పాత్రికేయులు అందరూ కూడా, ఈ అడహక్ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు, నాయకులందరూ కూడా హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్లోనే కొనసాగుతూ ఇక్కడ వేసుకునే కమిటీ నాయకుల నిర్ణయాల మేరకు కార్యకలాపాలు నిర్వహిస్తూ ఐజేయు, టీయూడబ్ల్యూజే ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఉద్యమంలో పాల్గొంటామని సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఐజేయు టీయూడబ్ల్యూజే యూనియన్ విచ్ఛిన్నాన్ని చేయడానికి కొన్ని శక్తులు కుట్రపూరితంగా పాత్రికేయులను తప్పుదారి పట్టించి సంఘాల ఏర్పాటుతోటి తప్పుడు విధానాలు, తప్పుడు నిర్మాణాత్మక విధానాలను తీసుకువచ్చి ఈ పాత్రికేయ మిత్రులలో గ్రూపులు చేసినటువంటి సందర్భాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా కూడా ఇప్పుడు టీయూడబ్ల్యూజే ఐజేయు అనే సంఘానికి మాకు తారతమ్య భేదాలు లేకుండా మేము నిరంతరము ఆ సంఘాల ఆధ్వర్యంలోనే జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం అగ్రనాయకులు ఇచ్చే ప్రతి పిలుపుకు మేము క్రమశిక్షణతోటి ఉద్యమాలలో పాల్గొంటూ టీయూడబ్ల్యూజే ఐజేయులోనే కొనసాగుతూ ఉంటామని సందర్భంగా తెలియపరుస్తూ, ఎవరు కూడా ఐజేయు టీయూడబ్ల్యూజేను ఎవరైతే ఆ సంఘాలని తిరస్కరించి ఆ సంఘం పట్ల అసభ్యకరంగా మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సరైన గుణపాఠం చెప్పడానికి TUWJ IJU Husnabad division press club నాయకులు కానీ, జిల్లా యూనియన్ నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు కానీ సరి అయిన పద్ధతులలో పనిష్మెంటు ఇవ్వాలనేది సందర్భంగా కోరుతూ, ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, అన్ని శాఖల అధికారులకు ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే ఐజేయు అనుబంధ హుస్నాబాదు డివిజన్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చిగురుమామిడి పాత్రికేయుల అడాక్ కమిటీ కన్వీనర్గా పత్తెం రమేష్ పటేల్, మన తెలంగాణ రిపోర్టర్, గాదె రఘునాథ్ రెడ్డి, ఆంధ్రప్రభ, అది ఈయన కాగితం. చిగురుమామిడి మండలానికి సంబంధించిన ఐజేయు టీయూడబ్ల్యూజే అనుబంధ సంఘంగా హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఆ సంఘము ఆధ్వర్యంలోనే ఈరోజు చిగురుమామిడి పాత్రికేయుల అడవు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అది ఐజేయు టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం ప్రస్తుతం చిగురుమామిడిలో ఉన్నటువంటి ఏకైక పాత్రికేయుల అడవు కమిటీ టీయూడబ్ల్యూజే ఐజేయు అనుబంధంగా ఏర్పాటు చేసిన ఏకైక కమిటీ ఈ కమిటీ. ఈ కమిటీ కన్వీనర్గా పత్తెం రమేష్ పటేలు, మన తెలంగాణ రిపోర్టరు, కో కన్వీనరు గాదె రఘునాథరెడ్డి ఆంధ్రప్రభ రిపోర్టరు, సభ్యులు వచ్చేసి బొల్లుమల్ల రాజమౌళి ప్రజాపక్షం, శేషం నరసింహాచారి మనం రిపోర్టర్, జేరుపోతుల సదానందం సూర్య రిపోర్టర్. ఈ సభ్యులను మేమందరం కూడా ఏకగ్రీవంగా ఎంపిక చేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా చిగురుమామిడి పాత్రికేయుల సందర్భంగా పాత్రికేయుల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.